హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనము మిరపకాయ బోండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మిక్సీ జార్ను తీసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్టు వేసుకొని బాగా మిక్సీ పట్టుకుందాము. ఆ తర్వాత ఒక్కొక్క మిర్చిని తీసుకొని ఒకే విధముగా వచ్చేటట్టు లెవెల్గా కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పొడవుగా ఉంటే బోండాలు చక్కగా వస్తాయి. కొనలు మాత్రమే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఆ తర్వాత ఒక్కొక్క మిర్చిని తీసుకొని సెంటర్లో ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా సెంటర్లో కట్ చేసుకోవాలి. అలాగే అన్ని మిర్చీలను కూడా కట్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని జీలకర్ర మిశ్రమాన్ని మిర్చీలో స్టఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధముగా సెంటర్లో ఇలా స్టఫ్ చేసుకోవాలి మిశ్రమాన్ని ఫ్రెండ్స్. ఈ మిశ్రమాన్ని మిర్చీలో స్టఫ్ చేసుకోవడం వలన తినేటప్పుడు మిర్చీలు చాలా రుచిగా ఉంటాయి ఫ్రెండ్స్. కారం ఎక్కువగా ఉందనిపిస్తే విత్తనాలను కూడా తీసేయచ్చు ఫ్రెండ్స్. ఇట్లా విత్తనాలను తీసేసి జీలకర్ర మిశ్రమాన్ని స్టఫ్ చేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాము. తర్వాత శనగపిండిని తీసుకొని బాగా జల్లెడ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలా నీట్గా జల్లెడ పట్టుకోవాలి.
ఆ తర్వాత శనగపిండిని ఒక బౌల్లో తీసుకొని కొద్దిగా వంట సోడా, సాల్టు, కొద్దిగా హీట్ అయిన ఆయిల్ని వేసుకొని ఇలా వేళ్ళతో ఫస్ట్ బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తరువాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపిస్తున్న విధముగా బాగా కలుపుకుంటే బోండాలు పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ను సిమ్లో పెట్టుకొని ఒక్కొక్క మిర్చిని తీసుకొని ఇలా పిండిలో ప్రెస్ చేసుకుంటూ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క మిర్చిని తీసుకొని ఇలా పిండిలో అద్దుకొని నీట్గా వేసుకోవాలి. నిదానముగా వేయాలి ఫ్రెండ్స్. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకు తిప్పుకుందాము. ఇలా స్పూన్తో తిప్పుతూ డీప్ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కుక్ అయిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకుందాం. పర్ఫెక్ట్గా కుక్ అయినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో మిరపకాయ బోండా. ఆ తర్వాత మిగిలిన మిర్చిని కూడా ఇలా పిండి మిశ్రమంలో ముంచి ఒక్కొక్కటిగా వేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. నిదానముగా వేయాలి ఫ్రెండ్స్ ఆయిల్లో మిర్చిని. ఇలా స్పూన్తో తిప్పుతూనే ఉండాలి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా కుక్ అయినాయి ఫ్రెండ్స్. బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బోండాలు ఒకే సైజులో వచ్చేసాయి.
అంతే ఫ్రెండ్స్, వేడి వేడి మిరపకాయ బోండా రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.